శరన్నవరాత్రులు శరన్నవరాత్రులు అంటూ ఉంటాం మనం. శరన్నవరాత్రులు అన్న మాట దేనివల్ల వచ్చింది అంటే శరదృతువు యందు మనం జరుపుకునేటటువంటి నవరాత్రులు కనుక. శరదృతువునందు జరుపుకునేటటువంటి నవరాత్రులకు ఇంత ఖ్యాతి దేనివల్ల వచ్చింది, ఇంత పవిత్రత దేని వలన కలిగింది అంటే, శరదృతువు యందు ఇక నల్లటి మేఘములు ఉండవు. తెల్లటి మేఘాలు దూది పింజల్లా ఆకాశమంతా ఆవరించి అత్యంత వేగంతో వెళ్ళిపోతుంటాయి. జగత్తుకి మేఘస్వరూపం చేయవలసినటువంటి ఉపకారం శ్రావణ భాద్రపద మాసాల్లో విశేషమైనటువంటి వర్ష రూపంలో పూర్తయిపోతుంది. కాబట్టి ఇప్పుడు తమ దగ్గర ఉన్నదంతా వర్షించి వెళ్ళిపోతున్నటువంటి ఆ తెల్లటి మేఘాల్ని చూసి మనం ఒక నమస్కారం చేస్తాం. మీదన్నదంతా మాకిచ్చి మా అభ్యున్నతిని అపేక్షించి మేము కృతజ్ఞత చెప్పామా చెప్పలేదా కూడా చూసుకోకుండా మీరు ఎక్కడో ఉప్పునీటి సముద్రంలో ఉన్నటువంటి నీటిని తాగి చల్లటి నీటిని మా యందు వర్షించి మీరు మాత్రం అంత వేగంగా నిరాధారమైన ఆకాశంలో ఏ విధమైన కృతజ్ఞత ఆశించకుండా వెళ్ళిపోతున్నారు. మాకు దాహార్తిని తీర్చి మేము పాడి పంటలను పొంది సమృద్ధిగా ఉండేటట్టుగా అనుగ్రహించినటువంటి ఓ మేఘస్వరూపమా నీకు నమస్కారం అని ఈ శరత్కాలంలో కనపడేటటువంటి తెల్లటి దూది పింజ వంటి మేఘముల యొక్క ముద్దలకి మనం నమస్కారం చేస్తాం. శరత్కాలం ఆకాశమంతా తెల్లటి మబ్బులతో ఉంటుంది. శరత్కాలంలో వచ్చేటటువంటి చంద్రుడికి పరిణిత చంద్రుడు అని పేరు. ఈ శరత్కాలానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే తెలుపుతనం ఎక్కువ. చంద్రబింబంలోంచి వచ్చేటటువంటి కాంతి విశేషంగా ఉంటుంది. ఆకాశమంతా తెల్లటి చీర కట్టుకుందా అన్నట్టుగా తెల్లని మబ్బుల గుంపులతో కూడి ఉంటుంది. శారదాదేవి కూడా తెల్లగా ఉంటుంది. మనకి శాస్త్రంలో ఒక గమ్మత్తైనటువంటి అనుబంధాన్ని చెప్తూ ఉంటారు. మనకి ఉన్నది ఒక్క పరబ్రహ్మమే మూడు కార్యములను నిర్వహించేటప్పుడు మూడుగా భాసిస్తూ ఉంటాడు తప్ప ముగ్గురు ఉన్నారని కాదు దాని అర్థం. ఉన్నదొక్కటే పదార్థం. ఏకస్త్వమేవ బహుధా భవభాసిలోకే నిశ్శంకధీర్వృషభకేతన మల్లినాథ. ఆ ఉన్న ఒక్కటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులని సృష్టి చేసేటప్పుడు బ్రహ్మగా, స్థితికారకుడిగా విష్ణువుగా, లయకారకుడిగా రుద్రుడిగా మూడుగా కనపడేటటువంటి ఒక్క పదార్థం. మూడు రూపములకు మూడు లోకములకు మూడు కాలములకు మూలమగుచు భేదమగుచు తుదిక భేదమయ్యొప్పారు బ్రహ్మమనగ నీవే పాలనయన అంటారు పోతన గారు. ఆ ఉన్న ఒక్క పదార్థమే మూడుగా కనపడుతూ ఉంటుంది. మూడుగా కనపడేటటువంటి ఈ పదార్థం ముగ్గురు శక్తులను కలిగి ఉంటుంది. మళ్ళీ ఉన్నది ఒక్క పరబ్రహ్మమే, ఆ పరబ్రహ్మము యొక్క శక్తియే మూడుగా భాసిస్తుంది. బ్రహ్మగారి శక్తిగా ఉన్నప్పుడు సరస్వతి, విష్ణు శక్తిగా ప్రకాశించినప్పుడు లక్ష్మి, రుద్రశక్తిగా ప్రకాశించినప్పుడు ఆమెయే రుద్రాణి. మూడుగా కనపడుతుంది. ఇందులో బ్రహ్మగారి చెల్లెలు లక్ష్మీదేవి, విష్ణువు యొక్క చెల్లెలు పార్వతీదేవి.
శంకరుని యొక్క చెల్లెలు సరస్వతీదేవి. అదో గమ్మత్తైనటువంటి అనుబంధాన్ని ఆవిష్కరిస్తారు. అసలు ఇలా ఎందుకు వచ్చింది అంటే చమత్కారంగా ఒక ఆయన అన్నారు, బొత్తిగా ఇద్దరైతే కుండమార్పిడి అయిపోతుంది కనుక అన్నాడు. అందుకని ముగ్గురు మూర్తులుగా ఉంటారు. ఈ ముగ్గురు మూర్తులలో బ్రహ్మగారి చెల్లెలైనటువంటి లక్ష్మిని నారాయణుడు స్వీకరించాడు. నారాయణుని చెల్లెలు నారాయణిని పరమశివుడు స్వీకరించాడు. పరమశివుడి చెల్లెలు సరస్వతిని చతుర్ముఖ బ్రహ్మగారు స్వీకరించారు. అందుకే శంకరుడు తెలుపు, సరస్వతి తెలుపు, సరస్వతియే శారద. ఇద్దరూ తెలుపు, ఇద్దరూ తెలుపు. ఈ కాలము తెలుపు, ఈ కాలములో ఆకాశము తెలుపు, మబ్బులు తెలుపు, చంద్రుడు తెలుపు, అన్నీ తెలుపు. ఈ తెలుపు శాంతికి కాంతికి రెండిటికీ కూడా ప్రతీకయై భాసిస్తూ ఉంటుంది. మీరు చూడండి, పరమశివుడు దక్షిణామూర్తిగా కూర్చుని ఉంటే ఎటువంటి స్వరూపంతో ఉంటాడో శారదా స్వరూపం కూడా అటువంటి స్వరూపంతో ఉంటుంది. దక్షిణామూర్తిగా పరమశివుడు కూర్చుంటే జ్ఞానమునకు ఆలవాలం. మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్టాంతే వసతి వసదృషిగణైరవృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందరూపం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తిమీడే. వటవిటపి సమీపే భూమిభాగే నిషణ్ణం సకలమునిగణానాం జ్ఞానదాతారమారాత్ త్రిభువనగురుమీశం దక్షిణామూర్తిదేవం జనన మరణ దుఃఖచ్ఛేద దక్షం నమామి అని పిలుస్తాం. ఆయన జనన మరణములనేటటువంటి దుఃఖముల నుంచి పైకెత్తి శాశ్వతమైనటువంటి జ్ఞానమును ఇచ్చి ఆ జ్ఞానము వలన మళ్ళీ పుట్టవలసిన అవసరం లేని పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని ఇయ్యగలిగినటువంటి పరమాత్మ పరమశివుడు. అటువంటి పరమశివుని యొక్క చెల్లెలు శారద. దక్షిణామూర్తి స్వరూపంగా శంకరుడు ఏది చేస్తాడో సరస్వతీ స్వరూపం కూడా అదే చేస్తుంది. శివుడు తెలుపు, శారద తెలుపు. శివుడు చేతిలో పుస్తకం పట్టుకుంటాడు, జపమాల పట్టుకుంటాడు దక్షిణామూర్తిగా. అందుకే ఆయన్ని గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః అంటారు. అటువంటి దక్షిణామూర్తి స్వరూపం ఎలా చేతిలో జపమాల పుస్తకం పట్టుకుంటుందో శారదాదేవి కూడా అలాగే చేతిలో జపమాల పుస్తకం పట్టుకుంటుంది. ఇది నేను ఈ మధ్యకాలంలో కాలడి వెళ్ళినప్పుడు ఆ కాలడీలో చూశాను. ఒక మహానుభావుడు శృంగేరి శారదాదేవిని పెయింటింగ్గా వేశారు. ఆ అద్భుత స్వరూపాన్ని చూసి ఇక్కడికి తీసుకొస్తే గోపాలకృష్ణ గారు దాన్ని ఇవాళ ఇంత గొప్ప అవనికగా ఆవిష్కరించారు. ఆ శారదా స్వరూపం తెలుపు, ఆవిడ కూడా జపమాల పుస్తకం పట్టుకుంటుంది. ఈ జపమాల పుస్తకం రెండూ కూడా జ్ఞానసిద్ధికి హేతువులుగా ఉంటాయి.
అందుకే మూకశంకరులు కామాక్షి అమ్మవారి మీద స్తోత్రం చేశారు. కామాక్షి అమ్మవారి మీద స్తోత్రం చేసేటప్పుడు అమ్మవారిచ్చినటువంటి వాక్కుల చేతే ఆయన అమ్మవారిని స్తోత్రం చేశారు. మీకు నేను ఎన్నో పర్యాయములు దాని గురించి వివరణ చేసి ఉన్నాను మూకపంచశతి గురించి. మూకశంకరులు సహజంగా మాటలు రానివారు. అటువంటి వారు కామాక్షి అనుగ్రహం చేత వారికి నోట మాట వస్తే అమ్మవారి మీద ఐదు వందల శ్లోకాలు ఐదు శతకాల రూపంలో చెప్పారు. ఆర్యా శతకము, మందస్మిత శతకము, పాదారవింద శతకము, స్తుతి స్తుతి శతకము, ఇలాగా. అందులో ఆర్యా శతకం అని ఒక శతకం. ఆర్యా శతకంలో కామాక్షిదేవిని మూకశంకరులు స్తోత్రం చేశారు. ఎంత గమ్మత్తైన స్తోత్రం చేశారంటే, ఎవరికి అమ్మవారి అనుగ్రహం కలుగుతుందో వారికి అమ్మవారి యొక్క స్వరూపము యొక్క యథార్థమైనటువంటి స్థితి గోచరమవుతుంది. కామాక్షి చేతులలో పట్టుకునేది చెరుకు విల్లు, పుష్పబాణాలు, అంకుశము, పాశము. లలితాపరాభట్టారికా స్వరూపం ఎలా పట్టుకుంటుందో అలా పట్టుకుంటుంది. అలా పట్టుకునేటటువంటి కామాక్షి ఆర్యాశతకం చేసేటప్పుడు మూకశంకరులకి ఒక గమ్మత్తైన రూపంతో హృదయ పీఠిక మీద ఆయనకి ఆ హృదయ ఫలకం మీద దృగ్గోచరమైంది. ఆయన అప్పుడు ఆర్యాశతకంలో అమ్మవారిని స్తోత్రం చేశారు. అందులో ఆయన అంటారు, విమలపటి కమలకుటి అని మొదలుపెట్టారు. విమలపటి అంటే తెల్లనైనటువంటి వస్త్రమును కట్టుకుని ఉన్నది. కామాక్షి స్వరూపాన్నే మూకశంకరులు స్తోత్రం చేస్తూ తెల్లని బట్ట కట్టుకున్నదానా అని పిలిచారు. తెల్లని బట్ట కట్టుకుని ఉండేటటువంటిది సరస్వతి, శారద. కాబట్టి ఇప్పుడు కామాక్షియే సరస్వతిగా కనపడుతోంది ఆయనకి. కనపడినప్పుడు విమలపటి కమలకుటి, కమలకుటి అంటే ఆవిడ కమలము మీద కూర్చుని ఉన్నటువంటి తల్లి. కమలము మీద కూర్చుని తెల్లటి వస్త్రం కట్టుకుని పుస్తక రుద్రాక్ష శస్త హస్తపుటి అన్నారు. ఒక చేతిలో పుస్తకాలు, ఒక చేతిలో అక్షమాల, జపమాల. వీటిని పట్టుకున్నటువంటి చేతుల యొక్క చివరి భాగములు కలిగినటువంటి తల్లి. అంటే ఈ చేతుల చివరి భాగంతో ఓ చేత్తో పుస్తకాలు పట్టుకుని ఓ చేత్తో ఇలా జపమాల పట్టుకుంది. కాబట్టి పుస్తక రుద్రాక్ష శస్త హస్తపుటి అని పిలిచారు. పిలిచి మూడో పాదం దగ్గరికి వచ్చేటప్పటికీ ఒక గమ్మత్తైనటువంటి మాట అన్నారు. కామాక్షి పక్ష్మాక్షి అన్నారు. అమ్మా కామాక్షి, నువ్వే శారద, నువ్వే పద్మముల రేకులు ఎటు ఎలా ఉంటాయో అటువంటి కన్నులు కలిగినటువంటి తల్లివి నువ్వు. పద్మముల రేకుల వంటి కన్నులు కలిగినటువంటి ఓ కామాక్షి, నువ్వు కలిత విపంచి. ఇది కామాక్షి స్వరూపంలో కనపడదు, కానీ మూకశంకరులకు అలా దర్శనమైంది అమ్మవారు.
కలిత విపంచి అంటే చేతిలో వీణ పట్టుకుని వాయిస్తున్నటువంటి స్వరూపం. ఈ వీణ పట్టుకుని వాయిస్తున్నటువంటి స్వరూపంగా మనకి ప్రకటంగా సరస్వతి స్వరూపం కనపడుతూ ఉంటుంది. కాబట్టి కలిత విపంచి. ఇప్పుడు ఆ కామాక్షి స్వరూపాన్నే కామాక్షి అని పిలిచి, కలిత విపంచి వీణ పట్టుకున్నదానా అని పిలిచి ఆయన అన్నారు విభాసి వైరించి. విభాసి వైరించి అంటే బ్రహ్మగారి యొక్క శక్తి స్వరూపమా ఓ సరస్వతి, నీవే కామాక్షి. ఇది జ్ఞానం అంటే. మీరు చూస్తున్నటువంటి మూర్తియే సమస్తము అనేటటువంటి భక్తి, అటువంటి భావన కలగడమే భక్తి యొక్క పరాకాష్ఠ, అదే జ్ఞానం. మూకశంకరులకి ఆర్యాశతకం చేసేటప్పుడు కామాక్షి స్వరూపం శారదా స్వరూపంగా ప్రకాశించి కనపడింది. అటువంటి శారద మూకశంకరుల మాటల్లోనే, మూకశంకరుల మాటలంటే అవి మూకశంకరులు కావు, అమ్మవారి మాటలే. ఎందుకంటే మూకశంకరులకు మాట లేదుగా, మాటిచ్చింది అమ్మవారే. మాట రూపంలో మాటలేని మూకశంకరుల చేత మాటగా పైకి తెప్పించిన తల్లి ఎవరుందో ఆ తల్లియే ఆ మాట రూపంలో ఉంది. కాబట్టి అది అమ్మవారు మాట్లాడిన మాటే. ఆ తల్లే విమలపటి కమలకుటి అంటూ కామాక్షి స్వరూపమే శారదా స్వరూపము అని నిర్వచనం చేసింది. కనుక దక్షిణామూర్తిగా ఉన్న పరమశివుని యొక్క సోదరి అయిన సరస్వతి శారద దక్షిణామూర్తి ఏం చేస్తారో అదే శారదా స్వరూపము చేస్తుంది.